కోరుతున్నా.
lingamurthi అన్న సంస్మరణ సభకు అధ్యక్షత వహిస్తా ఉన్నటువంటి కామ్రేడ్ రవిశంకర్ రెడ్డి గారు, వేదిక పైన ఉన్న జిల్లా కార్యదర్శి, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ రామాంజనేయులు అన్న, అట్లే రఘునాథ్ రెడ్డి సారు, ప్రతాప్ రెడ్డి సారు, అవ్వారు మల్లికార్జున గారు, లక్ష్మీరెడ్డి అన్న, ఇక్కడ హాజరైనటువంటి వారందరికీ కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. సైలెంట్గా ఉండండి అబ్బా కామ్రేడ్స్, అరస ఆగండి కామ్రేడ్స్. ఈ సంస్మరణ సభ సందర్భంగా కామ్రేడ్ నల్లూరు వెంకటేశ్వరరావు గారు, నల్లూరు అన్న అంటారు, ఆయన ఒక సందేశం పంపించారు రవిశంకర్ అన్నకు. ఆ సందేశం నన్నే చదివి వినిపించమని చెప్పాడు. కామ్రేడ్ నల్లూరు వెంకటేశ్వరరావు గారు, సార్థక జీవి కామ్రేడ్ lingamurthi గారికి విప్లవ జోహార్లు. lingamurthi నాకు అత్యంత ఆత్మీయుడు. రాష్ట్ర యువజనోద్యమంలో ప్రజానాట్య మండలి పునర్నిర్మాణంలో కలిసి పనిచేశాం. ఏమన్నా అని ఆప్యాయంగా పిలిచేవాడు నన్ను. ఆయన మరణ వార్త నా మనసుకెంతో బాధ కలిగించింది. చావుకి హృదయం లేదు, కానీ మంచికి మరణం లేదు. ఆయన భౌతికంగా మనకు దూరమైన ఆయన మంచితనం, సార్థక జీవితం మన హృదయాల్లో మెదులుతూనే ఉంటుంది. మనిషి జీవితానికి మూడు ప్రధాన బాధ్యతలు ఉన్నవి విజ్ఞులు అంటారు. కుటుంబ బాధ్యత, వ్యక్తిగత బాధ్యత, సామాజిక బాధ్యత. కామ్రేడ్ lingamurthi గారు నిస్వార్థంగా సామాజిక బాధ్యతగా ప్రదానం చేసుకొని జీవితాంతం ఉత్తమ కమ్యూనిస్టుగా ప్రజాసేవతో జీవించాడు. అంతకంటే జీవితానికి ఇంకేం కావాలి? సార్థక జీవితం ఆయనది, ఆదర్శ జీవితం lingamurthiది. వయోభారంతో ప్రయాణం చేయలేక సభకు రాలేకపోతున్నందుకు మన్నించాలని కోరుతాను. నల్లూరు వెంకటేశ్వర్లు అన్న, ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి. నల్లూరు వెంకటేశ్వరరావు గారు పంపించినటువంటి సందేశము చివరి వరకు కూడా నల్లూరు అన్నతో మంచి సంబంధాలు, ఆయనతో రెగ్యులర్ కాంటాక్ట్లో ఉండేవాడు. ఆయన ఒంగోలులో వృద్ధాశ్రమాన్ని నిర్మిస్తే ఆ సందర్భంగా ఒక పుస్తక రూపంలో బహుశా తీసుకొస్తే ఆ పుస్తకంలో కూడా కడప జిల్లా ప్రజానాట్య మండలికి సంబంధించి lingamurthi అన్న సందేశాన్ని కూడా ఆ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. ఇది ఒక అంశం. తర్వాత నేను విద్యార్థి ఉద్యమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత కమలాపురం నుంచి కడపకు వచ్చిన తర్వాత ఆఫీసులో రాగానే మేమంతా చిన్నపిల్లలమే దాదాపు అప్పట్లో. అప్పట్లో బాగా దగ్గరికి తీసుకొని పుస్తకాలు చదవాలా, ఐడియాలజికల్గా స్ట్రాంగ్గా ఉండాలంటే ఖచ్చితంగా మనము బుక్స్ బాగా చదవాలి, పోరాటం ఎంత ముఖ్యమో సాహిత్యం కూడా అంత కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది అనేటువంటిది పదే పదే చెప్పేవాడు. బేసిక్గా కోచ్మెన్ భవన్లో మేము ఏఐఎస్ఎఫ్లో పనిచేసినటువంటి బాలాంజనేయులు, నేను, తర్వాత సుబ్బరాయుడు, వైఎఫ్లో పనిచేస్తున్నటువంటి సుబ్రహ్మణ్యము, మేమంతా రాత్రి అక్కడే ఉండేవాళ్ళం. lingamurthy అన్న అన్నీ అయిపోయిన తర్వాత రాత్రి 9 గంటలకు పైకి వస్తాడు. కింద ఇంటిలో నుంచి పైకి వచ్చి ఏం చేస్తారా కూర్చోండి అని చెప్పి మాట్లాడేవాడు. సుబ్రహ్మణ్యం చూస్తానే లేచి సాప తీసుకొని పోతా ఉంటాడు. వీడు ఆడికో పోతా ఉన్నారంటే నిద్ర వస్తుంది అంటాడు. కూర్చో అని కూర్చోబెట్టి బుక్స్ రెఫర్ చేసేవాడు. ఈ బుక్స్ చదవండి, ఈ బుక్స్ రెఫర్ చేయండి అని చెప్పి చెప్పేవాడు. ఎందుకు లేనా నువ్వు బుక్ ఇచ్చావు ఈరోజేమో, మళ్ళా రేపు ఏం చదివినావు అని చెప్పి అడుగుతావు అని అనేవాళ్ళము. కానీ ఎన్ని కష్టాలు వచ్చినా కూడా మేము పగలంతా సైకిల్ వేసుకొని తిరిగి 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 సాయంత్రం వచ్చిన తర్వాత lingamurthy అన్న ఏదో ఒకటి డిస్కషన్ చేసి మా యొక్క ఏమంటారు ఆ అలసట పోయే విధంగా లయోలా కాలేజీ కాడి నుంచి మొదలు పెడతాడు. చాలా అంశాలు చెప్పేవాడు. అన్నిటికీ మించి బేసిక్గా lingamurthy అన్నలో రాయలసీమ వాదం పదే పదే వినేవాళ్ళం మేమంతా కూడా. రాయలసీమ అన్ని విధాల వెనుకబాటుకు గురవుతా ఉంది అనేటువంటిది, రాయలసీమ వివక్షతకు గురవుతా ఉంది అనేటువంటిది పదే పదే చెప్పేవాడు. రాయలసీమ ఉద్యమము లేకపోతే రాయలసీమ సమస్యలు ఆయన మీద బాగా ప్రభావం చూపాయి అనేటువంటి చెప్పడానికి కమ్యూనిస్టు పార్టీ సిపిఐలో తొలినాళ్లలో, అంటే కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమ తొలినాళ్లలో కృష్ణా జలాలు రాయలసీమకు మళ్లించాలని జరిగినటువంటి అనేక పోరాటాలు ఆయన పైన ప్రభావం చూపినాయని చెప్పి మనం అనుకోవచ్చు. అట్లే ఇందాక చెప్పినటువంటి పెద్దలు పులివెందుల బేసుడుగా ఆయన రావడమే కృష్ణా జలాలకు సంబంధించినటువంటి పోరాటం నుంచి రావడము, యువజనోద్యమంలో అప్పటికి అనేక కార్యక్రమాలకు నేతృత్వం వహించడము, తర్వాత సోవియట్ యూనియన్కు పోయి వచ్చిన తర్వాత అక్కడి పరిస్థితులు, సోవియట్ యూనియన్లో ప్రభుత్వం ఉండగానే పోయి వచ్చాడు ఆయన, చూసి వచ్చాడు. సోషలిస్టు రాజ్యాన్ని చూసి వచ్చినటువంటి వ్యక్తి lingamurthy అన్న. బహుశా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది తెలియదు. ఒక కేసుబ్బన్న ఒకడు సోవియట్ యూనియన్ పోయి వచ్చినటువంటి వాళ్ళలో.
ఆయన కూడా లేడు బహుశా. పోయి వచ్చిన తర్వాత కూడా చాలా మంది కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ నిర్మాణంలో కీలక భూమిక పోషించినటువంటి వాళ్ళు కూడా చివరికి ఎర్రజెండా కప్పుకోకుండానే పోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ lingamurthy అన్న అట్లా కాదు. తను నమ్మినటువంటి సిద్ధాంతాల కోసం, ఏ లక్ష్యం కోసం అయితే కమ్యూనిస్ట్ పార్టీలోకి వచ్చాడో ఆ లక్ష్య సాధన కోసం నిరంతరం కృషి చేసినటువంటి వ్యక్తి. అట్లే చాలా అంశాలు నీటిపారుదల ప్రాజెక్టులకు సంబంధించినటువంటిది నేను దగ్గర నుంచి చూసా. ఏదైనా ఆయన పీరియడ్ అంతా రైతు సంఘం జిల్లా అధ్యక్షుడిగాను కార్యదర్శిగాను పనిచేసిన ప్రతి సందర్భంలో కూడా ఎక్కువ సమావేశాలు నీటిపారుదల ప్రాజెక్టుల పైనే జరిగేటివి. అష్టలక్ష్మి కళ్యాణ మండపంలో సభ జరిగిందన్నా, మైసూరారెడ్డి సభ ఆర్గనైజ్ చేశాడన్నా, కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రైతు సంఘం ఆర్గనైజ్ చేసిందన్నా, ఆ సభకు కావలసినటువంటి మెటీరియల్ సమకూర్చడంలో కాలింగ్ బెల్ మొదలుకొని బ్యానర్ వరకు మెటీరియల్ ఏమేం కావాలా, ఎవరికి పురమాయించాలా అని ఒక తీక్షణమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి lingamurthy అన్న. చాలా అమికబుల్గా ఉంటాడు. కోపం ఎంత కోపం ఉంటుందో వెంటనే దాన్ని మార్చుకొని జరిగినటువంటి దానికి మీరేం ఫీల్ కావకండ్రా అని చెప్పి మళ్ళా దగ్గరికి తీసుకొని మాట్లాడేటువంటి వాడు. నేను చివరిగా ఏమంటే lingamurthy అన్న పీరియడ్లోనే బహుశా 2002 2003 సంవత్సరంలో కడప జిల్లాలో 99 నుంచి మొదలు పెడితే 2004 వరకు విపరీతమైన కరువు. ఆ కరువులో గండికోట నుంచి పాదయాత్ర మొదలు పెడితే కడపకు, తర్వాత తెలుగుగంగ కోసం జరిగినటువంటి పాదయాత్రలో కూడా చివరి వరకు ఇక్కడేమో ఒక వారం రోజులు, అక్కడ 10 రోజులు, ఈ 17 రోజుల పాటు జరిగినటువంటి పాదయాత్రలో చివరి వరకు ఉండేవాడు. ఉండి ప్రతి గ్రామంలో కూడా బహుశా ఈ ప్రాజెక్టులకు సంబంధించినటువంటి విధానాలకు సంబంధించినటువంటిది మాలాంటి వాళ్ళకు కూడా ఒక ప్రేరణ. ఏది రాయలసీమ ప్రాజెక్టులకు సంబంధించి ఈరోజు మాట్లాడగలుగుతున్నామంటే, ఐడియాలజికల్ గా స్ట్రాంగ్ గా ఉంటున్నామంటే lingamurthy అన్న ప్రభావము బాగా పనిచేసింది అని అయితే మేమైతే ఫీల్ అవుతా ఉంటాం. ఆ విధమైనటువంటి ఈ నిరంతరము ప్రాజెక్టుల కోసం తప్పించేటటువంటి వ్యక్తి ఈ మధ్య కాలంలో బహుశా RCP లేకపోయిన తర్వాతనే ఒకసారి ఫోన్ చేసి, ఒరే మనము ప్రాజెక్టులకు మమ్మల్ని తొడుకొని పోరా అని చెప్పి ఓసారి అడిగినాడు. అడిగితే నేను చెన్నకేశవరెడ్డిని lingamurthy అన్నను తొడుకొని, ప్రతాప్ రెడ్డి ఆయన కూడా చనిపోయినాడు ఈ మధ్యనే అంకాలమ్మగూడు, వాళ్ళ ముగ్గురిని తీసుకొని చిత్రావతి, పార్నపల్లి, పైడిపాలెం, అట్లే గండికోట ప్రాజెక్టు వరకు తీసుకొని పోతే గండికోట ప్రాజెక్టు ఫుల్గా అంటే FRL పూర్తిగా నిండి నిండు కుండల ప్రాజెక్ట్ ఉంది. ఆడ కూర్చొని ఇద్దరు ఒక బండపైన ఆన్నే చెన్నకేశవరెడ్డి lingamurthy అన్న కూర్చొని సిగరెట్ ముట్టించి ఆస్వాదిస్తా, ప్రాజెక్టు బ్రహ్మాండంగా నిండింది కదయ్యా అని చెప్పి ఆ విధమైనటువంటి ఒక అనుభూతికి లోనైనటువంటి అంశం. మళ్ళా తిరిగి ఈ మధ్య కాలంలో కూడా ప్రాజెక్టులు మళ్ళా వీలైతే మళ్ళా ఒకసారి చూసొద్దాంరా అనేటువంటి దాన్ని కూడా ప్రస్తావన చేసినటువంటి అంశం. పార్టీలో కూడా చాలా మందికి ఐడియాలజికల్ గా తయారు చేయడంలో కానీ, పార్టీ ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి ఆయనలో ఒక సాహితీవేత్త, ఒక సాంస్కృతికమైనటువంటి కళాకారుడు, ఆయనలో ఐడియాలజికల్ గా తీర్చిదిద్దేటటువంటి ఒక టీచరు, పోరాటంలో కూడా విద్యుత్ ఉద్యమం లాంటి పోరాటాలలో కీలక భూమిక పోషించినటువంటి వాడే. తెలుగు ఉద్యమంలో బ్రహ్మంగారి మఠంలో జరిగినటువంటి లాఠీ చార్జీలో ప్రత్యక్ష పాత్ర పోషించినటువంటి వాడే. నేను వయసులో కానీ లేకపోతే ఇంకొకటి కానీ నేను దూరంగా ఉంటా, నేను పక్కన ఉంటా అనేటువంటి వాడు కాదు. యుద్ధంలో దిగితే ఆయనకు ఆయనే సాటి. అటువంటి పోరాట పటిమ కలిగినటువంటి వ్యక్తి. వ్యక్తిగతంగా కూడా నాకు, నేను ఉద్యమంలో పెళ్లి చేసుకో కామ్రేడ్ lingamurthy గారి చిత్రపటానికి పెద్దలు ప్రముఖులు రాజారత్న వైజాగ్ గారు నివాళులు అర్పిస్తారు. అదేవిధంగా నేను సిటీ పార్టీ సెక్రటరీ అయిన తర్వాత నేను పెళ్లి చేసుకోవాలా, ప్రేమించినటువంటి అమ్మాయితో పెళ్లి చేసుకోవడం కోసం మా కుటుంబంలో అభ్యంతరం చెప్తే అభ్యంతరాన్ని ఎట్లా డీల్ చేయాలనేటువంటి ఆలోచనతో lingamurthy గారు అట్లే చెన్నకేశవరెడ్డి గారు పెద్దోళ్ళంతా కలిసి మా ఊరికి పోయి మాట్లాడడానికి, మా వాళ్ళని ఒప్పించడానికి ఒక గొప్ప ప్రయత్నం చేశారు. అయ్యా మీరు వస్తే గౌరవప్రదంగా పెళ్లి చేస్తాం, మీరు రాకపోయినా పెళ్లి చేస్తాం, వస్తే బాగుంటుందని చెప్పి వచ్చారు. వాళ్ళేమో మా అమ్మ వచ్చింది, మా వాళ్ళందరూ వచ్చారు, మా నాయన తప్ప మిగతా వాళ్ళంతా. అయితే వచ్చిన తర్వాత కూడా పెళ్లి చేసుకున్న తర్వాత కుటుంబంలో ఏమేం కావాలా, మాకు సంబంధించినటువంటి కుటుంబం పెట్టుకోవడానికి కావలసినటువంటి సరుకు సామాగ్రి అట్లే బోకుల నుంచి మొదలు పెడితే ప్రతిదీ కూడా lingamurthy అన్న, ప్రధానంగా లీలావతమ్మక్క మా కుటుంబానికి సంబంధించినటువంటి పెళ్ళైన కొత్తలో ఏమేం కావాలనేటువంటి, అంటే ఇక్కడ మనం గమనించాల్సినటువంటిది ఏమంటే పార్టీలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు వాళ్ళు స్థిరంగా నిలబడడానికి, నిబద్ధతతో ముందుకు పోవడానికి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించాలో, చివరకు మా భార్యకు ఉద్యోగం వస్తే అంకాలమ్మ గూడూరులో ఫ్యామిలీ పెట్టాలంటే 2 రోజుల పాటు అక్కడే ఉండి, అక్కడే మాతో పాటు ఉండి మాకు కావలసినటువంటి ఏర్పాట్లు చేయడంలో కూడా కీలక భూమిక పోషించినటువంటి వ్యక్తి కామ్రేడ్ lingamurthy అన్న. ఆయన వ్యక్తిగతంగా కూడా నేను అభిమానించేటటువంటి వ్యక్తి. మరి వారి మృతి తీరని లోటు. వారి మృతికి భారత కమ్యూనిస్ట్ పార్టీ cpi పక్షాన ధన్యవాదాలు తెలియజేయడమే కాకుండా ఆయన మరణం అనేటువంటిది చివరి వరకు తను ఏదైతే ప్రస్థానం మొదలు పెట్టాడో, చనిపోయిన తర్వాత కూడా తన కార్నియాలను, అంటే కంటి దానం అనేటువంటి నేత్రదానం చేసి 10 మందికి ఉపయోగపడాలనేటువంటి సామాజిక స్పృహ ఏదైతే ఉందో, చివరి వరకు తన ప్రస్థానము 10 మందికి దోహదపడే విధంగానే కృషి చేశాడనేటువంటి దాన్ని రానున్నటువంటి రోజులలో మనం lingamurthy గారికి ఘనమైన నివాళులు అర్పించడం అంటే సామాజిక స్పృహతో ముందుకు పోవాలి. అందులో అత్యంత కరువు పీడిత ప్రాంత రాయలసీమలో పెండింగ్ లో ఉన్నటువంటి ప్రాజెక్టుల సాధన, అదేవిధంగా ఉక్కు ఫ్యాక్టరీ లాంటి పరిశ్రమ సాధన, రాయలసీమ సమగ్రాభివృద్ధికి కావలసినటువంటి నిధులు, నికర జలాలు సాధనే లక్ష్యంగా పనిచేసినప్పుడే మనం lingamurthy గారికి అర్పించేటువంటి ఘనమైన నివాళి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు అవకాశం కల్పించిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.